జమ్మలమడుగులో శ్రీశక్తి సూపర్ హిట్ కార్యక్రమాన్ని మహిళలతో భారీ ర్యాలీ జెండా ఊపి ప్రారంభించిన టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి. ఈ కార్యక్రమంలో భాగంగా జమ్మలమడుగు పాత బస్టాండ్ నుండి సాయిరాం థియేటర్ వరకు మహిళలతో భారీ ర్యాలీ చేపట్టి అనంతరం బహిరంగ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా సభను ఉద్దేశించి భూపేష్ రెడ్డి ప్రసంగిస్తూ కూటమి ప్రభుత్వం మహిళా పక్షపాత ప్రభుత్వమని, మహిళల అభివృద్ధి కోసం ఎంత ఖర్చుకైనా వెనుకాడదని అన్నారు. అంతేకాకుండా జమ్మలమడుగును ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు స్థానిక ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సారథ్యంలో టాప్ 10లో జమ్మలమడుగు నిలుస్తుందని తెలిపారు. ఇటువంటి మంచి ప్రభుత్వాన్ని మహిళలు మరియు ప్రజలు ఆశీర్వదించాలని ఈ సందర్భంగా భూపేష్ రెడ్డి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జమ్మలమడుగు నియోజకవర్గ వ్యాప్తంగా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కొండాపురంలో ఉచిత శిక్షణ అది అయిపోయిన తర్వాత కూడా మాకు ఏదైనా ఉపాధి కల్పించాలని కోరుతున్నాం sir.
Thank you, thank you. దానిపైన కూడా భూపేష్ రెడ్డి గారు లోకేష్ గారితో మాట్లాడారు. మనకు కొండాపురం మండలానికి మునక గ్రామాలకు నెమ్మదిన గ్రామం ఇచ్చాడు. మరి ఈరోజు చెప్తున్నా, మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మన ప్రభుత్వంలోకి వస్తే ప్రతి సంవత్సరం డిఎస్సి ఇస్తామని చెప్పి చెప్పాడు. 16,000 చిల్లర టీచర్ పోస్టులు ఉన్నాయి, ఖచ్చితంగా
ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే వృద్ధాప్య పెన్షన్లు అనేది 4,000 రూపాయలు భారతదేశంలో ఏకైక రాష్ట్రం ఇంత భారీ ఎత్తున సంక్షేమము వృద్ధాప్య పెన్షన్లు ఇచ్చే ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్తూ, అట్లనే ఈరోజు బీసీ మహిళలకు కుట్టు మిషన్ సెంటర్లు ఒక సైడు తల్లికి వందనం, ఒక సైడు స్త్రీశక్తి కింద బస్సులో ఉచిత ప్రయాణం, ప్రతి మహిళకు ఉచిత ప్రయాణం. కాబట్టి ఇదొకటి ఆలోచన చేయండి. మీరందరూ ఏది మంచి చేసే ప్రభుత్వం, ఏది మహిళా శక్తి కోసం కృషి చేసే ప్రభుత్వాన్ని మీరందరూ ఆలోచన చేసి ఖచ్చితంగా మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అట్లనే ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినారు. అట్లనే మన నియోజకవర్గానికి నాలుగోసారి ఎమ్మెల్యేగా చిన్నాయన ఆదినారాయణ రెడ్డి గారు అయినారు. ఏ విధంగా ఆర్థిక వనరులు కానీ తన ఎక్స్పీరియన్స్ కానీ ఏదైతే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని కాపాడుతూ అభివృద్ధిని, సంక్షేమాన్ని, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఈరోజు ఒక పక్కన సోలార్ ప్లాంట్, ఒక పక్కన స్టీల్ ప్లాంట్, ఒక సైడు టూరిజం, జమ్మలమడుగు నియోజకవర్గం ఖచ్చితంగా రానున్న 10 ఏళ్లలో ఖచ్చితంగా స్టేట్ లో ఒక మొదటి 10 స్థానాల్లో ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.